హలో, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? చెప్పు.
Hi.
Hi, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా?
నేను రోజు వాకింగ్ వస్తానా? స్మైల్. హాయ్.
హాయ్.
మీరు వాకింగ్ చేస్తున్నారా?
వాకింగ్ చేస్తున్నారా?
మీరు నువ్వేం చేస్తావు డైలీ వచ్చి? ఎక్సర్సైజ్ చేస్తావా? ధ్యానం చేస్తావా? ఉం? ఇంకా మంచిగా ఇక్కడ ఆడుకుంటాను. ఉం? సూర్య నమస్కారాలు చేసినవా మొన్న? ఆ, అన్- అక్కడ చేసిన సూర్య నమస్కారాలు.
ఇక్కడ.
ఇప్పుడు మన దేవునికి ఎట్లా మొక్కుతాం? పైకి చేతులు పెట్టి మొక్కు పైకి. ఉమ్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓకే, స్కూల్ పోతాను. ఏ class?
First class.
First class, very good. ఇంకేమేం మార్నింగ్ లేచి ఏం చేస్తావు?
అడుగుంటా, పాలు తాగి కొనుక్కొత్తా.
ఆ, పాలు తాగి స్కూల్కి వస్తావా?
పాలు తాగి కొనుక్కొత్తా.
స్కూల్కి వస్తావు, వెరీ గుడ్. స్కూల్లో ఏం చేస్తావు?
ఆడుకుంటా.
ఆడుకుంటా, వెరీ గుడ్. ఇంకా?
వంటింటా, పండుకుంటా.
అంత అంట, ఓకే.
మళ్ళా మామూతుడు.
ఆ, రోజు వస్తాను వాకింగ్కు? పై- పైన చేతులు ఇట్లా ప్రెస్ చేయి, ఇట్లా పైకి మొక్కు, ఇట్లా చేయి చేయి ఇట్లా పైకి, ఇంకా చేతులు చేయి, పైకి లేపు, ఇట్లా పై. ఆ వెరీ గుడ్. అలా చేస్తే ఇట్లా బాగున్నదా? రోజు ఎక్సర్సైజ్ చేస్తావా? ఆ?
ఇక్కడ చేస్తా.
ఇక్కడే చేస్తాను. ఉమ్. ఇంకా?
లొగ్గు పాప చేస్తా.
పాప ఏం పాప?
లొగ్గు పాప.
ఓ యోగా పాపలు చేస్తావా? పాపల తర్వాత ఏం చేస్తావు?
తీసుకొక్క దగ్గరకు పోతా.
ఆ?
తీసుకొక్క దగ్గరికి.
ఆ, ఓకే ఓకే. మీ ఫ్రెండ్స్ వస్తారా మరి?
వస్తుంది.
ఉమ్.
మమ్మీ వస్తుంది.
ఆ, ఇంకా అందరు ఫ్రెండ్స్ అనేది వస్తారు.
అందరు వస్తారు. నేను కూడా వస్తాడు. నేను కూడా పోతా.
హలో ఎవ్రీవన్, ప్రతిరోజు గార్డెన్కి వచ్చి ఇన్- నీ పేరేం పేరు నాని?
జాను.
జానుగా జాను ఏంటి అంటే డైలీ వాకింగ్కి వస్తాడు, మంచిగా ఆడుకుంటాడు, చక్కగా నవ్వుకుంటూ మంచిగా ఎక్సర్సైజ్ చేస్తాడు, ఆసనాలు చేస్తాడు,
నేను బుక్కుల బుక్కులో చేరుకుంటా బుక్కుల.
మళ్ళా మంచిగా రీడింగ్ చేస్తాడు. చాలా జ్ఞాపక శక్తి ఉంటది బాబుకు. ప్రతి ఒక్కరు ఈయనను నిదర్శన అంటే ఈయనను ఇంప్రెషన్గా తీసుకొని ప్రతి ఒక్క చిన్న పిల్లలు కాంచెలు పెద్దవారి వరకు చక్కగా ఎక్సర్సైజులు యోగా చేయాలని అందరికీ నా సుమాంజనలు, నమస్కారములు. నమస్కారం పెట్టు. హాయ్ బాయ్ ఎవ్రీవన్. అందరూ వీడియో చూడండి, సబ్స్క్రైబర్ చేయండి, షేర్ చేయండి. ఓకే, తగ్గేదెళ్ళాను తగ్గేదెళ్ళాను ఎట్లా అంటారు? ఎట్లా అంటారా? తగ్గేదెళ్ళాను అను
ఇట్లా అంటారు.
ఎట్లా అంటారు?
టీవీలో అంటారు.
టీవీలో అంటారు. నువ్వు అన్నావా?
అంతా
అను మరి.
టీవీలో అంటారు.
టీవీలో అంటారు. నువ్వు అన్నావా?
అవునా?
అయ్యో అవునా, సరే ఓకే. అందరు బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్. మళ్ళీ రేపు నెక్స్ట్ కలుసుకుందాం అని చెప్పు.
బాయ్ బాయ్.
టుమారో కలుసుకుందాం.
టుమారో కలుసుకుందాం.
ఆఫ్ చేస్తా.